ప్రతి గొడవని సమర్థిస్తూ అవతల వాళ్ళని దొంగల్ని చేసి చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
తలకాయ పగిలినోడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా కేతిరెడ్డి ఆ ఊరికి రావడానికి ప్రయత్నిస్తే వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టేది ఏంటి, ఆయన ఊరు ఆయనకి వస్తే?
అంతే. హ్మ్.
ఆ సందర్భం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇల్లు తగలబెట్టారు ఒకటి, ఇంకొకళ్ళని తలకాయ పగలగొట్టారు.
హ్మ్. హ్మ్.
అది వీళ్ళు రెచ్చగొట్టడం వల్ల వాళ్ళకి తలకాయలు పగిలినాయి అంట.
అంతే. అవును.
అంతేగాని పోనీ తెలుగుదేశం వాళ్ళకి ఒక్కడికి ఏం కాలేదే, పోనీ వీళ్ళు రెచ్చగొడితే వాళ్ళ మీద ఏ రాయి వేశారు కాబట్టి వాళ్ళు రియాక్ట్ అయ్యారంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ రాసిన వార్తలు ఏది జెన్యూన్ అంటే పత్రికల్లో వార్తలు వస్తున్నాయి, దాంట్లో సేఫ్ గేమ్ అనుకుంటున్నారు.
అదే గదా! హ్మ్. హ్మ్.
కానీ స్థానికంగా ఉన్నోడికి తెలియదు అది ఎంత భయభ్రాంతులు అనేది.
ఎందుకు తెలీదు? లోకల్‌గా తెలుసు కదా! హ్మ్.
నాయకులు ఇప్పుడు కేతిరెడ్డి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ప్రభాకర్ రెడ్డి ఏమైనా ఊరు వదిలి వెళ్ళాడా?
హ్మ్. హ్మ్. లేదుగా.
దర్జాగానే ఉన్నాడు కదా.
హ్మ్. హ్మ్.
అస్మిత్ రెడ్డి అక్కడే ఉన్నాడు కదా.
హ్మ్.
ఎవరికి ప్రాబ్లం ఇంకా అక్కడ?
హ్మ్.
వాళ్ళు అక్కడే ఉన్నప్పుడు వీళ్ళని ఎందుకు ఉండనీరు?
అదే కదా!
పెద్దిరెడ్డి ఉన్నప్పుడు అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకుడు ఎక్కడికన్నా పారిపోయాడా?
హ్మ్.
అక్కడే ఉన్నాడు కదా.
హ్మ్.
మరి అట్లాంటి పెద్దిరెడ్డి ఊళ్ళోకి రానేనంటే రేపు పొద్దున ఏంటి పరిస్థితి?
హ్మ్.
అంటే నువ్వు ఇక్కడ స్థానికంగా ఉన్న కార్యకర్తలు సార్ మీరు వదిలేయండి సార్ మేము చూసుకుంటాం, వాళ్ళు ఆ నా కొడుకులు ఇదే మాట్లాడతారు, ఆ నా కొడుకులు మామూలు కాదు సార్, ఒక్కొక్కడికి ఉచ్చబోయిస్తాం, నేల మీద రాయిస్తాం, నేల నాకిస్తాం, ఇట్లాంటి మాటలు ఏయో చెప్పారు.
అదే గదా! హ్మ్. అంతే. హ్మ్. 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 మనం ఏంటి చూపించాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఎలక్షన్లో అధికారంలోకి రావడం కోసం కానీ అన్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు చంద్రబాబు కొంచెం కంట్రోల్ చేద్దామని ప్రయత్నించగానే జ్యోతిలో రాస్తారు, ఈ అధికారిని మళ్ళీ ఎందుకు తీసుకున్నారు, ఇది ఎందుకు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక డివిజన్ని పత్రికలు సృష్టిస్తున్నాయి, ఆ ట్రాప్లో ఆయన పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కార్యకర్తలు ఒక ఇప్పుడు ఎనభై నుంచి తొంభై శాతం మంది కార్యకర్తలు మనం జవాబుదారీతనంగా ఉండాలని కోరుకుంటారు, బాధ్యతగా ఉండాలని కోరుకుంటారు.
హ్మ్.
పది నుంచి ఇరవై శాతం మంది దూలగాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ దూలగాళ్ల స్టేట్మెంట్లని పత్రికల వార్తల కింద మారుస్తున్నారు.
అదే.
దాని ఇంపాక్ట్ ఏమవుతుందంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతుంది.
హ్మ్. హ్మ్.
పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కంప్లైంట్ ఇస్తే తీసుకుంటారని లెక్క ఉండాలి, కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే తీసుకోరు, పార్టీ కార్యాలయానికి వెళ్తే కానీ తీసుకోరు అనేటటువంటి పరిస్థితి వస్తే కంట్రోల్ ఎక్కడ ఉంటుంది వ్యవస్థలకి?
హ్మ్. హ్మ్. అదే గదా!
అది చూడాలి.
రైట్ చూద్దాం నిజంగా మళ్ళీ.